అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తులేదే సూపర్ సిక్స్ రాష్ట్రంలో నిజంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తాను ఎన్నికలప్పుడి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్న ఏమిటి ఎన్నికలప్పుడు ఈ పెద్ద మంది చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి పిల్లాడు కనపడితే చాలు ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది అంటే ఆ అమ్మ బయటకు వచ్చింది అంటే ఆ అమ్మతో పాటు వారి చిన్న వారి పెద్ద బయటకు వచ్చిందనంటే ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ పైచులకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు ఇంట్లో నుంచి యాభై ఏళ్ళు పైచులకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు జగనన్న కేవలం పద్దెనిమిది వేలే చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాడు ఇదే చేతవ చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు చంద్రన్న వస్తున్నాడు మీకు నెలకు మూడు వేలు వాడు కండువా వేసుకొని రైతు బయటకు వస్తే మీకు ఇరవై వేలు సంత అడుగుతా ఉన్నా సూపర్ సిక్స్ అన్నావు సూపర్ సెవెన్ అన్నావు ఇంటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు మోసం చేస్తా ఉన్నావు మోసంలో నుంచి కోపం కుడతా ఉంది ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు ఇవన్నీ గమనించమని ప్రజలను కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికేన గట్టిగా చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు ఒప్పుకోండి ప్రజలను క్షమాపణ అడగండి అడిగి ప్రజలకు చేతనైన మంచి చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా ఇలా చేయకపోతే మీ పుట్టగతులు ఉండవు వేగంగా మీ పాపాలన్నీ పండుతా ఉన్నాయి శిశుపాలు పాపాల మాదిరిగా మీ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్లలో సింగిల్ డిజిట్లు కూడా రాని పరిస్థితిలోకి మీ ప్రభుత్వం పోతుంది అన్నది కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను को लग्रोले हरशैड मार्लेले भेटघाटहरुको लागि कार्यलय मेरो भेटघाटको सूचना मेल मिटिङ मेरो आमिति कार्यक्रम मेरो अनि त्यसपछि 10 दिनकी छुट्टीको बारेमा म स्वागत तमामको परिसरमा आरोग्य कार्यक्रम अलग अलग दु ధైర్యంగా చెప్పినాడు భార్య కూడా దాంతో వచ్చింది కాబట్టి ఆ తర్వాత టాపిక్ చదువు ధైర్యంగా ఎందుకు అసలు సమస్యలు దాని మీద మాట్లాడడం జరిగింది ఉన్న ఉన్న మిగిలిన ముగ్గురు కూడా అనుచరు దీని వెనక ఉంటే విచారణ సిద్ధంగా ఏమైనా చేసుకోవచ్చు రాక్షస పాలన జరుగుతూ ఉంది వాళ్ళు ఏం చేసినా పైన దేవుడు ఉన్నాడు దేవుడే కొట్టికెళ్ళేస్తారు